నమస్తే ఎస్పీ పరశురామ్.
ఎవడ్రా నువ్వు? ఎందుకు వచ్చావు?
ఆవేశపడుకు ఎస్పీ పరశురామ్. ముందు నేను ఎవరో చెప్తా, ఆ తర్వాత ఎందుకు వచ్చానో చెప్తా. నా పేరు నాగో, కోడ నాగో. నువ్వు అరెస్ట్ చేసిన దుర్గా మా మనిషి. మర్యాదగా వదిలే.
వదలకపోతే
నీ మెడ మీద తలకాయ ఉండదు, నరికేస్తా.
ఆపరా కుత్తే నాకొండేగా. నీ కుందెల చెప్పలకు భయపడి పారిపోవటానికి నేను లేడి పిల్లని కాదు, సింహాన్ని. అది గడ్డం గీసుకోదు, నేను గీసుకుంటా. మిగతాతంతా సేమ్ టు సేమ్ కొరికి పారేస్తా.
ఆశ మనిషితో కాడు వేసి చంపగల మొనగాడు ఈ కోడ నాగు.
రే కోడి నాగు, నీకున్న కోరలు పీకి నీ పడగ మీద భరతనాట్యం చేయగల కాలభైరవుణ్ణి.
రే ఎస్పీ, ఆ కాలభైరవుడి చేత కాల గర్భంలో కలిపేగల ప్రళయాన్ని, భూ ప్రళయాన్ని. రే ఎస్పీ, నిప్పుని నిప్పుని చూచుంటావు, నీటిని నీటిని చూచుంటావు, కానీ బాగా బాగా మండి అగ్నిగోళానికి ప్రతిరూపం రా ఈ కోడ నాకు. ముట్టుకోకు, చేస్తావు.
అగ్నిగోళాన్ని ఆర్పగల సునామీరా ఈ ఎస్పీ పరశురాం.
కలలు కనుకు ఎస్పీ, అది నీకు అసంభవం.
రే కోడి నాగు, రే కోడి నాగు, ఈ ఎస్పీ పరశురాం తలుచుకుంటే అసంభవాన్ని సంభవంగా మార్చగలడు. ఈ అబ్బా నేను బరిలోకి దిగి గిరి గీసానంటే నువ్వు బలి కావాల్సిందే.
రే ఎస్పీ, నా చూపులకు పవర్ ఎక్కువ, నా కత్తికి పోటును ఎక్కువ. నీ మంచి కోరి చెప్తున్నాను, దుర్గాని వదిలే. మా గురించి పూర్తిగా నీకు తెలీదు.
చూడు బే, నీ గురించి, నిన్ను పంపించిన వాడి గురించి నాకు బాగా తెలుసు. నీ కొరలు పీకి నీ వెనుక ఉన్న ఆ కాలకైన బంధించి ఈ పరశురాం పవరేంటో నీకు రుచి చూపిస్తా.
రే ఎస్పీ, ఈ కోడ నాకు కొరలు పీకే సత్తా నీకు లేదురా. నేను పోలీస్ స్టేషన్ లో అడుగు పెడితే బాంబులు బాంబులు వర్షం కురుస్తుంది, కోర్టులో అడుగు పెడితే నిప్పులు నిప్పులు వర్షం కురుస్తుంది.
ఆ నిప్పుల వర్షాన్ని తుఫానులా అడ్డుకుంటా. త్వరలోనే మీ అంతు తెలిసి మిమ్మల్ని రాజమండ్రి సెంట్రల్ జైలుకి పంపిస్తా. ముందు నడవరా బయటికి.
రే ఎస్పీ, ఈ ప్రజల్ని ఉద్ధరించడానికి అవతరించిన ఎన్టీ రామారావులా, వైఎస్ రాజశేఖర రెడ్ల పోజులు కొట్టకమ్మా, నీ చావు నా చేతిలోనే.
నా చావు డిసైడ్ చేసేవాడు ఈ భూప్రపంచంలో ఎవడు లేడు బే. ఆఫ్టర్ నువ్వెంత విషపురుగువి, తొక్కి పారేస్తా.
రే ఎస్పీ, ఈ కోడ నాకు కత్తి పట్టి రణరంగానికి బయలుదేరితే నిన్ను నీ అమ్మ మొగుణ్ణి అడ్డంగా తెగ నరుకుతా.
రేయ్, ఈ ఎస్పీ పరశురాం యూనిఫామ్ ఉన్నంత చెప్పే పోలే, అది తీసి కత్తి పట్టి నరగడం మొదలు పెడితే నీ అబ్బా నువ్వు బలి కావాల్సిందే.
రే ఎస్పీ, ఒరే ఎస్పీ, యూనిఫామ్ ఒంటి మీద ఉన్నంత వరకేరా నీ పవరు. అత్తించి బయటికి రారా, నీ అబ్బా నీ సంగతి తెలుస్తా. ఈ సీమలో ఉంటే నువ్వు ఉండాలి, లేక మేము ఉండాలి, తెలుసుకుందాం.
ఏ గాండుగా, ఏ రమ్మంటావు? కారంపొడి, మాచర్ల, గురిజాల, ఏ సెంటర్కైనా వస్తా, చెమ్మట పట్టకుండా చంపేస్తా.
అరే ఎస్పీ, నీకు దింపుడు కళ్ళం దగ్గర పడే ఈ కోడెలాగుతో కాలు దూతున్నావు, కాస్తా.
నేను చనిపోయే ఆరు క్షణం ముందైనా సరే నీ తలకాయ పుచ్చకాయలు కోసినట్టు కోసేస్తున్నా అయ్యాలా.
రే ఎస్పీ, నా ఒంటి మీద ఘాటు పడకుండా నీ తలను తెగ నరికి నిన్ను ఒళ్ళకాటికి కానుకగా పంపిస్తా, వస్తా.
పోరా బచ్చా, నీలాంటి వాళ్ళని నా సర్వీసులో ఎంత మందిని చూసుంటానా.